భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పూసుకుప్ప గ్రామంలోని ఇద్దరు యువకులపై మరో యువకుడు కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో సోడి వినోద్ కుమార్, తాటి భూపతిపై అదే గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ పండా కృష్ణమూర్తి కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి గ్రామస్తులు హుటాహుటిన చేరుకుని దగ్గరగా ఉన్నటువంటి చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ దాడిలో వినోద్ కు తీవ్ర గాయాలు కావడంతో వైద్యులు మెరుగైన వైద్యం కోసం భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు.
ఇంకా
మా బండి పెట్రోల్ ఆగిపోయిందండి. బండి ఆగిపోయేసరికి ఆయన ఆటో వేసుకొని వస్తున్నాడు. మేము ఇంటికి వెళ్తున్నాం.
ఉమ్,
వెళ్తుండగా సడన్గా మా బండ్ల దగ్గరకు ఆటో తీసుకొచ్చేసాడు.
ఉమ్,
గుద్దేవాడు. మేము రోడ్ నుంచి దిగి కిందికి వెళ్ళిపోయాం. ఆగలేదు, గుద్దుతున్నాం, చర్లకు వచ్చేసాడు. సరే అనేసి మేము ఇంటికి వెళ్ళాం. సాయంత్రం వెళ్ళేసరికి కొట్టు దగ్గర కూర్చొని మేము డ్రింక్స్ తాగాం. తాగేసి అందులోకి వచ్చాడు ఆయన.
ఉమ్.
ఆయనకు షాప్ ఉంది. మరి ఇట్లా ఎందుకు వచ్చినావు ర్యాష్గా, మరి మేము దిగిపోయేసరికి సరిపోయింది, లేకపోతే మమ్మల్ని తొక్కిద్దువు కదా అనేసి అడిగాం. అది ఆడ అట్లా అడుగుతున్నా పొడి చేసేసాడు.
తీసుకుని వచ్చిండు. కత్తి దగ్గరే ఉంది మనోడు. కత్తి దగ్గరే ఉంది.
కత్తి ఆయన దగ్గరే ఉంది.
ఎవరెవరు మిమ్మల్ని?
నన్ను కింద మా మామయ్య ఇద్దరు.
ఉమ్. ఎన్ని గంటలకు జరిగింది?
సాయంత్రం 7 ప్రాంతం.
సరే, బెస్ట్. సేమ్ ఇద్దరికి ఒక దగ్గరేనా?
వేరు వేరు, ఒకరికి ఇక్కడ, ఒకరికి
పొట్ట మీద.
పొట్టకి తైకి కూడా ఉంది.
తొడగూడదు.
అదే అదే. తీసుకో తీసుకో.